Hi guys, welcome to our channel Anusha Mani official. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. వీళ్ళు రోజు రోజు రెడీ అయ్యి వెళ్ళిపోవడమే.
ఇప్పుడైతే మళ్ళీ వెళ్ళిపోతున్నామండి తిరగడానికి.
చూడండి పిల్లల గోల అయితే మామూలుగా లేదు, మాకు దిమాగ్ ఖరాబ్ చేస్తున్నారు వీళ్ళు. అసలు రెడీ అయిన కాడి నుంచి అస్సలు వెయిట్ చేయరనమాట. అదిగోండి హాయ్, చూసారా కన్నయ్య హాయ్ చెప్తున్నాడు. ఈ రోజు ఎక్కడికి వెళ్తున్నాం అనేది కూడా తెలియదు. సో కిందకి వెళ్ళిన తర్వాత కార్ ఎక్కిన తర్వాత అన్నయ్య చెప్తే కూర్చొని వెళ్ళడమే, అదే అనమాట మా పని.
ఫ్రెండ్స్ ఇంకా బయటకని చెప్పి బయలుదేరాం కదా. ఇంకా కిందకి వచ్చినప్పటికి అన్నయ్య అన్నారు వాళ్ళ ఆపోజిట్లోనే ఇంటి దగ్గర షూటింగ్ అవుతుంది రండి చూద్దురని చెప్పేసి అంటే ఇంకా అలా వెళ్ళి షూటింగ్ అయితే చూస్తున్నాము. అక్కడ సంథింగ్ ఏదో షార్ట్ ఫిలిందో ఏదో మొత్తానికైతే షూటింగ్ అవుతుంది, చూస్తున్నారు కదా, అదే అనమాట మేము చూస్తూ ఉన్నాము ఇంకా నించొని.
కన్నయ్య అబ్బో అలాగే పెట్టుకోండి రేట్ స్పెక్స్ కన్నయ్య
వాళ్ళు రావన్నప్పుడు ఎందుకు పెట్టుకున్నా చెప్పు. ఓకేనా
బాగున్నాయి.
కన్నయ్య పెట్టుకో, బాగా పెట్టుకో.
ఇలా పెట్టుకో, ఇలాగ చూపిస్తుంది. నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో. వద్దా?
వెళ్తున్న దారిలో ఫ్రెండ్స్ చూడండి లొకేషన్ బాగుందని చెప్పేసి అన్నయ్య కార్ ఆపేసి మరి మేము వీడియోస్ తీసుకుంటున్నాము. బాగుంది కదా, వావ్.
ఇంక ఇక్కడైతే టెంపుల్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. వేణుగోపాల స్వామి టెంపుల్ అనమాట. నిజంగా అసలు ఎంత బాగుందో టెంపుల్ అయితే. కరెక్ట్గా మేము సిక్స్ థర్టీకి క్లోజ్ అంట టెంపుల్, మేము సిక్స్ ట్వంటీ ఫైవ్కి అలా వెళ్ళాము. లాస్ట్ దర్శనం మాదే అనమాట. కొంచెం ఎర్లీగా వెళ్తే బాగుండేది. యాక్చువల్గా ముందైతే సిక్స్ ఓ క్లాక్కే క్లోజ్ అనుకున్నాము, కానీ సిక్స్ థర్టీ వరకు అంట. ఆ జనాలు కూడా చూస్తున్నారా ఎంతమంది ఉన్నారో. కానీ నిజంగా నాకు చాలా లక్ ఫ్రెండ్స్. అసలు జస్ట్ ఇంకా ఇలా మేము లోపలికి వెళ్ళాము దర్శనానికి, ఇంకా క్లోజ్ అయితే అయిపోయింది. మాదే లాస్ట్ దర్శనం అసలు.
శంకలో పిల్లలు ఉంటే ఇలాగే ఉంటది. మనిషి మనిషికి ఒకరు ఎత్తుకున్నాం.
ఇంకా బయటకు వచ్చిన తర్వాత పిల్లలైతే ఆకలి ఆకలి అని చెప్పేసి అంటే ఇంకా అన్నయ్య ఏం చేసి ఇక్కడ ఆపారు. సరే ఏదో ఒకటి తినిపిద్దామని చెప్పేసి ఇంకా వాళ్ళు అక్కడ మ్యాగీ చూసి మ్యాగీ మ్యాగీ అని చెప్తే ఇంకా మ్యాగీ అయితే ఆర్డర్ ఇచ్చాము.
ಹೋಗುರೋ ನೀನು ಭಾರಿ ಬುದ್ಧಿವಂತ ನೀನು. ಸರಿ ಸರಿ ಆಯ್ತು.
నీది ముందు
दो घंटे दो घंटा लगेगा भाई जाने में, वापस चले जाओ।
ఈ ట్రాఫిక్ దేవుడా.
ಭಯ್ಯ ಫುಲ್ ಟ್ರಾಫಿಕ್ ಹೋಗಬೇಡಿ, ನಾಳೆ ನೋಡ್ಕೊಳ್ಳಿ, ಸುಮ್ನೆ ಲೇಟ್ ಆಗೋಯ್ತಿದೆ.
ನಾಳೆ ನೋಡ್ಕೊಳ್ಳಿ, ನೋಡಕ್ಕೆ ಏನಿಲ್ಲ, ಬರೀ ಟ್ರಾಫಿಕ್ ಅಷ್ಟೇ.
ఇంకా సింధు అక్కల బాబు బర్త్డేకి అయితే ఇన్వైట్ చేశారు. ఇంకా వెళ్ళాం ఫ్రెండ్స్. టెంపుల్ నుంచి డైరెక్ట్గా అక్కడికే వెళ్ళాం. ఫుల్ ట్రాఫిక్ అనమాట. ఇంకా మేమైతే కేక్ కటింగ్ అయితే మిస్ అయిపోయాము. ఇంకా కేక్ కటింగ్ అయినా కాసేపటికైతే వెళ్ళాము. ఇక్కడ అదే డిస్కషన్ అవుతుంది, మీరు కేక్ కటింగ్ మిస్ అయిపోయారని చెప్పేసి. ఇంక వెళ్ళగానే ఫస్ట్ తినండి తినండి అని చెప్పేసి డిన్నర్ అయితే పెట్టారు. ఇంక చూడండి అందరూ ఫో చేతుల్లో ఫోన్లే అనమాట, అందరూ వ్లాగ్స్ తీసే బిజీలోనే.
చాలా టేస్ట్ ఉంటుంది. మేమైతే
జాయిన్ అవుతావా?
జాయిన్ అవ్వు.
ఆంటీ
ప్రస్తుతానికి ఇప్పుడైతే మాట్లాడే పరిస్థితిలో లేను.
అయ్యమ్మ గుడికి అడ్డగా లైన్ పడిపోయి ఉన్నాడు.
మా ఆయన కాదు ఇగో ఈ పిల్ల.
మా అంటే మా దరిసేసి
నాకు షాక్ అలవే కదా, అది మట్టి అలవే కదా.
ఏం చెయ్యాలి? నువ్వేం చేయాలి? పడిపోతుంది అక్క చూడవా?
ఒరే వద్దులేరా, ఆపేరా.
పడిపోతుంది.
ఒరే ఫోటోలు తీయరా చాలు కానీ.
అయిందా? వచ్చిందా?
వచ్చింది.
వచ్చిందా? Bye bye.
Bye. పిల్ల జాగ్రత్త, తప్పగలదు.
అయ్యో ఏ పాప వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
అది వెళ్ళిపోయిన ఎక్కడికి వెళ్దు.
Okay okay bye bye. Friends ఇంక మేమైతే ఈరోజు బయలుదేరుతున్నాము. సాటర్డే అనమాట ఈరోజు. చూడండి మా కోసం అని చెప్పేసి ఇప్పుడు పప్పు రైస్ తర్వాత ఆలూ ఫ్రై, ఇంకా నైట్కి రోటీ కూడా చేస్తుంది.
ఏటి
వద్దని చెప్తుంటే అస్సలు వినట్లేదు పాపం, పిల్లలతో అసలు అవ్వదు కదా, అయినా సరే వినట్లేదు పాపం.
అయ్యో
ఇంకా మాకైతే ఇప్పుడు టై టైం అయితే ట్వెల్వ్ అయింది, ట్వెల్వ్ ఫార్టీకి ట్రైన్. ఇంకా టైం అవుతుంది వద్దు అని చెప్పినా కూడా చూడండి ఎంత హడావిడిగా పాపం ఎంత పని చేస్తుందో
ఏటి చెయ్యట్లేదు నాకు బాక్స్ దొరకట్లేదు.
అసలు. వచ్చి మేము లాస్ట్ సాటర్డే నేను కేరళలో బయలుదేరా, సండేకి వచ్చాను. మళ్ళీ ఇక్కడ సాటర్డే బయలుదేరి సండేకి రీచ్ అవుతా. అసలు ఈ వన్ వీక్ ఎలా అయిందో మాకే తెలియదు అసలు టైం. పిల్లలతో అసలు ఎంత బేగా గడిచిపోయాయో అసలు. మహా అయితే ఒక త్రీ డేస్ అనుకుంటా పిల్లలకి పడుకోబెట్టేసి త్రీ ఓ క్లాక్ అలా బయటకు వెళ్ళి సిక్స్ థర్టీకి అలా వచ్చేవారు. ఆ త్రీ డేస్ ఆ త్రీ త్రీ అవర్స్ మాత్రం మంచిగా స్పెండ్ చేసామన్నమాట బాగా. ఇంకా మిగతా అన్ని డేస్ మాత్రం ఇంకా ఇంట్లో ఉన్న టైంలో పిల్లలతోనే అయిపోయింది. ముగ్గురు పిచాచీలు ఉన్నారండి, ఒక్కరు కాదు.
తిప్పిదా తిప్పు.
సో కాబట్టి తెలియకుండా అయిపోయింది మాకు కూడా. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో
పాపం జతిన్ అయితే సైలెంట్ గా ఉండేవాడు, వీళ్ళే కట్ చేసి చిక్కేసి వామ్మో.
ఏం కాదండి, మా బాబు కూడా అల్లరి చేస్తాడు, అలా ఏం కాదు, ఉత్తినే అలా చెప్తుంది. మళ్ళీ ఎప్పుడు కలుస్తాం కదా.
ఏంటి?
మళ్ళీ ఎప్పుడు కలుస్తాము అంటున్నారు.
ఆ నిజమే, మళ్ళీ ఊర్లో కలుద్దాం.
ఊర్లో
పక్కా ఈసారి పక్క.
చూద్దాం అనుకుంటున్నాం కానీ ఏమవుతుందో చెప్పలేం.
మేమే వెళ్దాం అనుకుంటున్నాం, చూద్దాం ఏమవుతుందో.
ఇక్కడైతే ఫుడ్ ప్యాకింగ్ చేస్తుంది ఫ్రెండ్స్ మా కోసం.
ఏం లేదు ఫ్రెండ్స్,
చాలు పప్పు.
చల్లగా అవ్వాలి కొంచెం ఒకటి.
ముగ్గురు హడావిడి, వీళ్ళు ముగ్గురిది ఫ్రెండ్స్. అసలు మమ్మల్ని ఏ పని చేయనివ్వట్లేదు చూసారా. సాహు హాయ్ చెప్పు, హాయ్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫుడ్ ప్రిపేర్ చేసింది హడావిడిగా. ఇప్పుడు రైస్, పప్పు, కర్రీ, రోటీ ఎన్ని చేసిందో.
నాన్న ఉమ్మా ఇచ్చే, ఉమ్మా ఇచ్చే, బాబాకు ఉమ్మా ఇచ్చే. ఎవరికి ఇవ్వాలి అర్థం అవ్వట్లేదు. అబ్బో ప్రేమ, అబ్బో.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ అన్నాను.
అమ్మమ్మ బాయ్ చెప్పు.
బయట బట్టలు లేవా?
అదిగో బాయ్ అంటే పెట్టేశాను aunty.
బట్టలు ఉన్నాయా నీవి?
Bye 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 Kalyani, bye bye
friends ఇదిగోండి బయలుదేరిపోయారు. Twelve forty five train.
bye bye aunty, bye Henny, bye.
Bye bye.
ఇంక మేము వచ్చేస్తుంటే హెన్షిక అయితే చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఏడ్చింది, ఉండండి ఉండండి అని చెప్పేసి. ఇంకా కింద కూర్చొని ఏడుస్తూనే ఉంది. ఇంక ఇంకా అన్నయ్యలు అయితే ట్రైన్ వెళ్ళిపోవాలి, చాయ్ తాగుతాము, బిస్కెట్ తింటాము, ఫైవ్ మినిట్స్ ఆగేసి వెళ్దాం. ట్రైన్ కరెక్ట్గా మేము ఇలా ఎక్కి ఇలా అయ్యేటప్పటికి మూవ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఒక్క టూ మినిట్స్ లేట్ అయినా సరే మేమైతే ట్రైన్ మిస్ అయిపోదాము. అయినా సరే వీళ్ళు ఇంకా ఎంత స్లోగా తీసుకొచ్చారో అసలు. అన్నయ్యలకైతే అస్సలు పంపించడానికి ఇష్టం లేదు. కళ్యాణి ఇంటి దగ్గరే అన్నది, అయితే ట్రైన్ ఎక్కుదులే, లేదు అంటే మళ్ళీ బ్యాగులు పట్టుకొని రిటర్న్ వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత బాక్స్ ఇప్పుకొని తిందామని చెప్పేసి, అంటే వీళ్ళు ఎలా అయినా ట్రైన్ మిస్ చేయాలి అని ట్రై చేశారు. కానీ లాస్ట్ టూ మినిట్స్లో లక్ అనమాట, అలా అనుకోకుండా అయితే ట్రైన్ ఎక్కిపోయాను నేను.
స్వామి మరీ చెప్తున్నావు స్వామి, అమ్మో.
నేను ఈ వీడియో పోస్ట్ చేసినప్పటికి ఆల్రెడీ కళ్యాణి పెట్టేసి ఉంటుంది, ఎన్ఫీల్డ్ అన్నయ్యకి సర్ప్రైజ్ చేసినట్టు. థర్టీ ఫస్ట్ని తనైతే సర్ప్రైజ్ ఇస్తుంది అనమాట అన్నయ్యకి. అప్పటి వరకు అయితే ఉండు, న్యూ ఇయర్ చేసుకొని వెళ్దు కానీ ఎందుకు అంత గాబరా వెళ్ళిపోతున్నావు అని చెప్పేసి చాలా పేచీ పెట్టింది. కానీ లేదు వెళ్ళిపోవాలని చెప్పి నేనైతే వచ్చేసాను. ఇంకా
ఊర్లో కలుద్దాం మళ్ళీ. Bye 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 bye.
ఇక్కడ మా బాబు చూడండి ఫ్రెండ్స్, ట్రైన్ ఎక్కిన తర్వాత అక్కడ కాలేజ్ స్టూడెంట్స్ ఎక్కితే వాళ్ళతో పాటు స్నాపులు తీసుకొని వాళ్ళకి టైం పాస్ చేస్తున్నాడు. ఇంక ఎక్కిన తర్వాత అయితే ఫస్ట్ వాడికైతే ఇంకా లంచ్ అయితే తినిపించేశాను. తినిపించేసి పడుకోబెడదామని చెప్పేసి, కానీ తినడానికి ఎంత పేచి పెట్టడు కానీ పడుకోవడం అస్సలు పడుకోడు ఫ్రెండ్స్, అసలు పడుకోలేదు, అలా ఆడుతూనే ఉన్నాడు వాళ్ళతోనైతే.
మేము సాటర్డే మధ్యాహ్నం ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి ఎక్కాం ఫ్రెండ్స్ మైసూర్లో. Next day Sunday early morning అయితే ఫోర్ థర్టీకి అయితే మేము ఎర్నాకుళం అయితే రీచ్ అయిపోయాము. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చారు మమ్మల్ని తీసుకెళ్ళడానికి. మా బాబు చూడండి వెళ్ళగానే వాళ్ళ డాడీని అయితే పట్టేశాడు అనమాట. ఇంకా మా మైసూర్ ట్రిప్ అయితే ఇలా అయిపోయింది, చూసారు కదా ఫ్రెండ్స్. అసలు తెలియకుండానే వన్ వీక్ ఎలా గడిచిపోయిందో తెలియదు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు అయితే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తా. Bye bye.